యూట్యూబ్ యాజమాన్యానికి, యూట్యూబ్ స్నేహితులందరికీ తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మా పూజనైతే 8 గంటల వరకు అయిపోయింది. ఎందుకంటే మబ్బుల 4 గంటలకు లేచి ఎప్పట్లాగా దేవుళ్ళని కడుక్కొని తొందరగా పూజ చేసుకున్నాను అన్నట్టు. ఇంకొకటి ఏంటంటే మేము ఉగాది పచ్చడి చేసుకోము. ఎందుకంటే మా వంశం వాళ్ళు చేసుకోవద్దని మా అత్తమ్మ చెప్పింది. వెనకటి నుండి వస్తున్న ఆచారం అంట, ఉగాది పచ్చడి చేయొద్దని చెప్పింది. అందుకని నేను కూడా చేయను. తొందరగా పూజ చేసుకున్నా, మీకు శుభాకాంక్షలు చెప్పాలని మీ ముందుకు వచ్చిన అన్నట్టు నేను. మరోసారి తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా స్నేహితులు ఎవరన్నా ఇస్తే పచ్చడి తాగుతా అన్నట్టు అట్లా అంతే.